Hi all, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి egg bujji అనమాట. Egg bujji అనేది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా చేస్తారు కదా, నేను ఎలా చేస్తాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందైతే ఎగ్స్ని మంచిగా ఉడకబెట్టేసుకోండి. ఉడకబెట్టేసుకొని ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఆ విషయం మాకు తెలుసమ్మా, మళ్ళీ ఎందుకు చెప్తున్నావు అనుకుంటున్నారు కదా, చెప్పాలి కదా. అలా తీసేసుకొని తర్వాత శనగపిండి దగ్గరకు వచ్చేయండి. ముందైతే ఒక బౌల్లో శనగపిండి తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇందులో సరిపడా కారం, అలాగే ఇందులో అయితే మీరు చూస్తున్నారు కదా రెండు ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి ఉప్పు, ఇది వచ్చేసి వంట సోడా, తినే సోడా అంటారు కదా అవి. తర్వాత జీలకర్ర, కొంచెం జీరా పౌడర్, జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకుంది, కొద్దిగా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి, మరీ లూజ్గా కలపకండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఎగ్స్ని అయితే కట్ చేసేసుకుందాము. డైరెక్ట్ ఇలా కూడా వేయొచ్చు, కాకపోతే నేనైతే కట్ చేసి వేస్తున్నాను. ఒక్క దాంట్లో ఫోర్ పీసెస్ అయితే చేస్తున్నాను. ఇలా ఇలా మనకి ఇలా చేస్తే ఏంటంటే తినడానికి కూడా మంచిగా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కసారి ఇలా వేసి చూడండి, ఆయిల్ వేడైందా కాలేదా తెలుస్తుంది. మంచిగా వేడైపోయింది కాబట్టి ఇప్పుడు వేసేసుకుందాము. ఇప్పుడు ఎగ్ని ఇందులో ఇలా డిప్ చేసేసుకొని ఇలా వేసుకోవాలి. నెమ్మదిగా వేసుకోండి ఒక్కొక్కటిగా. చూసారా, ఇప్పుడు వచ్చేసి మా ఆయన వచ్చేసారు. డీప్ ఫ్రై అంటే మా ఆయన ఉండాల్సిందే అనమాట. ఇలా అన్నీ వేసేసుకోవాలి. మంచిగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ అయితే టర్న్ చేసుకోవాలన్నమాట. అంతే కాడి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోవాలన్నమాట. ప్రసాద్ హాయ్ చెప్పు. చూసారా, ఇంత భయం లేకుండా చెయ్యి పెట్టి మరీ తీస్తున్నాడు మా ఆయన.
చూసారు కదా, మనము ఫుల్ ఎగ్ వేయకున్నా సరే ఎంత బాగా వచ్చాయి చూడండి. చూసారు కదా, మన egg bujji అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మి ఉంది. ఓకే, మనమైతే టేస్ట్ చేద్దాము. చాలా వేడిగా ఉంది టేస్ట్ చేయడానికి కూడా. ఎంత బాగా వచ్చాయి చూడండి. దీంట్లో నార్మల్గా ఇట్లా తిన్నా బాగుంటుంది, కొంచెం టమాటా కెచప్ వేసుకొని తిన్నా బాగుంటుంది. ఎమ్మి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే share and subscribe. Bye bye.